Hello friends, welcome to ELIP property. Friends, మన బాచుపల్లి లొకేషన్లో 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా డెవలప్ చేసిన ఒక HMDA RERA approved gated community apartment ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించి ఒక రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్న బ్రాండ్ న్యూ 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది ఎగ్జాక్ట్ మనకు బాచుపల్లి 200 ఫీట్ రోడ్ నుంచి ఒక 100 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనకు 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. గేటెడ్ కమ్యూనిటీ మనకు 1 ఎకర్లో డెవలప్ చేశారు. టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అనేవి మన కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయి. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు 90 ఫ్లాట్స్ ఉంటాయండి. ఆల్మోస్ట్ మనకు 95% ఫ్లాట్స్ అనేవి ఆక్యుపెన్సీ జరిగింది. రెసిడెంట్స్ ఆల్రెడీ వచ్చి స్టే చేస్తున్నారు. అండ్ ఓసీ కూడా రిసీవ్ అయిందండి ప్రాజెక్ట్కి సంబంధించి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ అనేది 4th ఫ్లోర్లో లొకేట్ అయి ఉందండి. East facing main entrance. Flat యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 1555 స్క్వేర్ ఫీట్ అండి, 1555 స్క్వేర్ ఫీట్. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్కింగ్ ఏరియా మొత్తం మన గ్రౌండ్ అండ్ సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. G+5 floors construction. And మనకి సేల్కి వచ్చిన unit east facing 3 BHK flat. Ventilation light పరంగా 100% ఏరియా కవర్ అవుతుందండి. సింగిల్ టవర్ కన్స్ట్రక్షను అండ్ మనకి landscaping garden, children play area, walking track లాంటి అమ్యూనిటీస్ అన్నీ ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయి. HMDA RERA approval ఉన్న ప్రాజెక్ట్ కాబట్టి మనకు అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్లో మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు gated community apartment projects and villa ప్రాజెక్ట్సే locate అయి ఉన్నాయి. బాచుపల్లి లొకేషన్లో ఎవరైతే స్పేషియస్గా 3 BHK flat gated community apartment ప్రాజెక్ట్లో రెడీ టు ఆక్యుపై కండిషన్లో సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. అండ్ ఇందులో మనకు 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి. ఫస్ట్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ ఏరియా కవర్ చేస్తున్నాను. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకి UDS land share వచ్చేసి 40 స్క్వేర్ యార్డ్స్ ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకు ఒక డెడికేటెడ్గా ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. మనకు living area, dining space, kitchen, utility space, sitout balcony and first bedroom with attached washroom అనేది ఇంతసేపు మీకు ఫ్లోర్ ప్లాన్ కవర్ చేశాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. సింగిల్ విండో అనేది అవైలబుల్ ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి.
ఇది బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. అండ్ మనకు సెక్యూరిటీ పరంగా మనకు సెక్యూరిటీ గార్డ్స్ అవైలబుల్ ఉన్నారండి. సీసీటీవీ సర్వేలెన్స్ ఉంటుంది. మనకు గేటెడ్ కమ్యూనిటీలో ఎలాంటి అమ్యూనిటీస్ అవైలబుల్ ఉంటాయో అన్ని అమ్యూనిటీస్ ఇందులో మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇండోర్ అండ్ అవుట్డోర్ అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్. టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ ఏరియా వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు ఫ్లాట్కి సంబంధించిన ఇన్సైడ్ ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు వీడియోలో కవర్ చేశానండి. మనకు పార్కింగ్ ఏరియా అనేది మీకు వీడియో కన్వర్షన్లో కవర్ చేస్తాను. బాచుపల్లి లొకేషన్లో మనకి ఎవరైతే 3 BHK flat search చేస్తున్నారో వాళ్ళకి ఈ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. అండ్ ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ అనేది మన కారిడార్ స్పేస్ స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. ఇది పార్కింగ్ స్పేస్. మనకు సింగిల్ టవర్ కన్స్ట్రక్షన్ అండి. సింగిల్ బ్లాక్ ఉంటుంది టోటల్ 1 ఎకర్ ల్యాండ్లో. Parking area, ground level parking మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఎలివేటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. Thank you so much for supporting us.